రమేష్ కుమార్ మక్కడ్ గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వారి సందేశాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, కామ్రేడ్స్, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు మొదటగా పర్సా గారిని చూశాను. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పార్లమెంట్ ఎన్నికలు డాక్టర్ why Radhakrishnamurthy గారు పోటీ చేశారు. జనతా పార్టీ సపోర్టు సిపిఎం క్యాండిడేట్కి. ఆల్ ఇండియాలో పొత్తుంది, ఒక బెంగాల్ తప్ప. మా నాన్నగారు జనతా పార్టీ కాబట్టి నేను జనతా పార్టీ తరఫున వైఆర్కే గారి ప్రచారంలో పాల్గొంటున్నా. అందరికీ నేనే అట్రాక్షన్, ఎందుకంటే అందరికంటే చిన్నుండి నేనే ఆ ప్రచార బృందంలో ఆ రోజుల్లో. అప్పుడు ఓటు ఇరవై ఒక్క సంవత్సరాలకి, నా వయసు పద్నాలుగు కూడా కాదు. కాకపోతే మా ఇంట్లో ఉన్న రాజకీయాల నేపథ్యంలో నేను పాల్గొన్నాను. మొదటిసారి పర్సా గారు రామవరం వచ్చినప్పుడు రహమాన్ గారు అని ఒక ముసాయిన్ ఉన్నాడు. నన్ను ఉద్దేశించి సత్యం వచ్చాడు, సత్యం వచ్చాడు అన్నాడు. ఈ సత్యం ఎవరు నాకు తెలియదు, మా నాన్న పేరు కూడా సత్యనారాయణే. ఇంకొకళ్ళు అయూబ్ ఖాన్ అని బేరియంలో చేసాడు, పర్సా గారు వచ్చారు, పర్సా గారు అంటే యువకులంతా గారు అని, పెద్దవాళ్ళంతా సత్యం అని. చివరికి ఏంటంటే పర్సా సత్యనారాయణ ఈయన అని నాకు అర్థమైంది ఒక ఐదు నిమిషాలలో. లాల్ తెల్లటి లాల్చి, తెల్లటి పైజామా. నేను ఆ రోజు చూసింది మొదలు చనిపోయిన దాకా ఆయన అదే డ్రెస్లో ఉన్నారు, ఇంకో డ్రెస్ లేదు, అంటే అదే వేషధారణ. అప్పుడు రామవరంలో పబ్లిక్ మీటింగ్ కూడా జరిగింది. జార్జి గారు అధ్యక్షతన, అనంతరెడ్డి గారు, మంచిగడ్డి రామకిషన్ రావు గారు, పర్సా గారు వీళ్ళంతా ప్రసంగించారు ఆ రామవరంలో జరిగిన పబ్లిక్ మీటింగ్. చాలా చిన్నవాడిని, పెద్దగా ఏం అర్థం కాల. పర్సా గారి ఉపన్యాసం కూడా విన్నా. ఆ మరుసటి ఏడాది జనతా పార్టీ తరఫున కాశయ్య గారు పోటీ చేశారు ఎమ్మెల్యేగా ఇక్కడ డెబ్బై ఎనిమిదిలో. అప్పుడు కాశయ్య గారి కోసం కూడా నేను ఎన్నికల్లో పాల్గొన్నా, పనిచేశా. అప్పుడు మళ్ళా పర్సా సత్యనారాయణ గారి మీటింగ్ ఎక్కడైనా అంటే డెబ్బై ఏడులో నాకు సిపిఎం వాళ్ళు పరిచయం అయ్యారు, రామవరం వాళ్ళు. వాళ్ళు నన్ను డెబ్బై ఎనిమిదిలో సిపిఎం జనరల్ బాడీకి పిలిచారు రామవరం ఫోర్టీన్ నెంబర్లో. అక్కడ పర్సా గారి ఉపన్యాసం విన్నా. మొదటిసారి విన్నదానికంటే కొంచెం క్లారిటీ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై వచ్చే వరకే సిపిఎం అభిమానినయ్యా. డిసెంబర్ నెల ఆఖరులో ఆర్యవైశ్య సత్రంలో మీటింగ్ జరిగింది జలంధర్లో, పార్టీ మహాసభ జరిగింది. అప్పుడు ఆ మహాసభ రిపోర్టుని పర్సా గారు ఇచ్చారు. నాకు చాలా బాగా గుర్తు. అసలు మాట, హావభావాలు, ఆయన కుర్చీ నుంచి లేచి నిలబడటం, మళ్ళీ కూర్చోవటం, అంటే సంఘటనకు తగ్గట్టుగా, చెప్తున్న విషయానికి తగ్గట్టుగా హావభావాలతో ఒక సినిమా చూస్తున్నట్టుగా, అది చాలా ఆనందమయంగా కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నట్టుగా. అప్పుడే మనకి సిపిఐకి రిప్ట్, వాళ్ళు కాంగ్రెస్తో ఉన్నారు, మనం జనతా పార్టీతో ఉన్నాం. ఎనభైలో జనతా నుంచి కూడా మనం పట్టుకొచ్చాం. ఆ స్థితిలో ఉన్న రోజుల్లో రాజకీయాలు మొదటగా నాకు అర్థమైంది, నేను విన్నది పర్సా గారి నోటి నుంచి ఎనభైలో. ఎనభై ఒకటిలో ఎస్ఎఫ్ఐ టౌన్ కమిటీ మెంబర్గా ఉన్నా. టౌన్ కమిటీ మీటింగ్ ఉందని చెప్తే ఆఫీస్కి వెళ్ళా. మన పాత ఆఫీసు, మీరు చాలా కొత్త వాళ్ళకి ఎవరికి తెలియదు, పాత వాళ్ళందరికీ తెలుసు. ఒక పెంకుటిల్లు ఉండేది. ఆ పెంకుటిల్లు ఒక చిన్న గది, ఒక పెద్ద గది. అదంతా వేడిగా ఉండేది. ఇప్పుడు చక్కగా ఏసీలో కూర్చున్నాం. ఆ రోజుల్లో అది కూడా కూలర్ కూడా లేదు. అక్కడ పర్సా గారు కూర్చొని ఉన్నారు. నేను మధ్యాహ్నం ఒంటి గంటకు పోతే ఒక తెల్ల బనీన్, అంటే జాలీ బనీన్లు వచ్చేటి ఆ రోజుల్లో. ఒక జాలీ లాంటి నెట్ బనియను, ఆ పైజామా, మళ్ళా నాడా నాడా పైజామే, బొటన్లు కూడా కాదు. దాని మీద కూర్చొని ఏదో రాసుకుంటున్నాడు ఆయన. నేను పోగానే ఆయన రాసుకునేది ఆపి ఇట్లా కనుబొమ్మలు ఎగరేసి, ఎవరు బాబు నువ్వు అన్నాడు. అంటే నేను ఇట్లా ఫలానా అండి, ఎస్ఎఫ్ఐ టౌన్ కమిటీ ఉందని వచ్చా. ఓహో, you are a product of S F I అన్నమాట అన్నాడు ఆయన. No sir, I'm a product of R S S అని చెప్పిన. నేను ఆర్ఎస్ఎస్ కుటుంబం నుంచి వచ్చిన, నాకు ఆర్ఎస్ఎస్ రాజకీయాలే ప్రాథమికమైనటువంటి అక్షరాభ్యాసం. మా నాన్నగారు చేసినవి. మా ఇంట్లో ఉన్నదల్లా ఎమర్జెన్సీలో నిషేధి నిషేధించబడిన ఆర్ఎస్ఎస్ సాహిత్యమే. అక్కడి నుంచి ఐక్య సంఘటన ఎత్తుగడలు, బుర్జువా పార్టీలో ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవటం వల్ల ఆ బుర్జువా పార్టీల వెనుకున్న మంచి మంచి శక్తుల్ని మనం ఆకర్షించుకోవాలనే పార్టీ విధానంలో భాగంగా నేను సిపిఎంలోకి లాగబడ్డా. దాని వెనక మరి ఎవరెవరు ఎంతెంత కుట్ర చేశారో నాకు తెలియదు. మా రామారాములు అయితే ముగ్గురు నలుగురు తెలుసు. నన్ను పట్టాభి ఒక ఆయన నా ఎంబడబడి తిరిగేటోడు. నేను రాలేనంటే బలవంతంగా తీసుకొని పోయేటోడు. ఎన్నికల్లో పరిచయం అయినందువల్ల, అంటే కొత్త క్యాడర్ ఎవరు, ప్రతి ఎన్నికలను గెలుస్తూ ఓడుతూ వేరే విషయం, ఓటమి కూడా గెలిపే నలుగురు కొత్త క్యాడర్లు వస్తే ఆ ఎన్నికల వల్ల తర్వాత ఫలితం అది రావాలి. అది ఆనాడు పరిస్థితి. అప్పుడు ఆయన ఆ రోజు నుంచి, అంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి పర్సా గారు నాకు బాగా సన్నిహితుడు.
ఎనభై ఒకటిలోనే ఎప్పుడో నేను, నాకు regular Hyderabad touch, family relationships కానీ ఇతర పనులు కానీ. ఒకసారి పొద్దున్న ఐదింటికే బస్సు దిగా. ఏం చేయాలి, మంచికంటి గారు ఎమ్మెల్యే అప్పటికే ఎయిటీ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో. సరే మంచికంటి గారు రూమ్ ఖాళీగా ఉంటుందిగా ఎమ్మెల్యే హాస్టల్లో, అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అనుకొని వెళ్ళా. న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్, ఆ రిసెప్షన్కి పోతే నూట డెబ్బై నాలుగు క్వార్టర్ అని చెప్పారు. అదేదో కాస్త దూరంలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. వెళ్ళా, తలుపు కొట్టా, పరసా గారు తలుపు తీశారు. అదేంటి మంచికంటి గారు ఉండాలి కదా ఇక్కడ, పరసా గారు ఉన్నారేంటి అనుకున్నాడు. ఆశ్చర్యపడుతున్నావా, రా ముందు రా, లోనికి రా, కూర్చో, కాలకృత్యాలు తీర్చుకో అని చెప్పి భారతి ఒక కాఫీ పెట్టు, మక్కడు వచ్చాడు కొత్తగూడెం నుంచి అని చెప్పారు. అంత ఆప్యాయంగా. నిజానికి ఆయన కాఫీ పెట్టే స్తోమత లేదన్న సంగతి నాకు చాలా కాలం వరకు తెలియదు. అప్పుడు అడిగాడు, ఏం పని మీద వచ్చావు ఏమిటి అని. నేనేదో పని చెప్పాను. మరి మీరున్నారు ఏమిటండి, ఇది మంచిగంటి గారి క్వార్టర్ కదా. అప్పుడు చెప్పాడు ఆయన, మార్క్సిస్టు పార్టీ తరఫున గెలుపొందిన అభ్యర్థి కూడా ఆ మనిషి కూడా ఆయన సొంతం కాదు, ఆ మనిషి కూడా పార్టీ మనిషే. ఆ ఆ బాధ్యత, ఆ పదవి వల్ల వచ్చినటువంటి అలవెన్సులు కానీ వచ్చేటటువంటి క్వార్టర్లు కానీ ఏవైనా కూడా మొత్తం పార్టీ ఆస్తే. ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత వాళ్ళకు వచ్చిన క్వార్టర్లన్నీ పార్టీకి సరెండర్ చేస్తారు. పార్టీ నిర్ణయిస్తుంది ఏ క్వార్టర్లో ఎవరు ఉండాలి. సో ఈ క్వార్టర్ని హోల్ టైమర్గా బయట నేను అద్దె మూడు వందలు ఎందుకు కట్టుకోవటం అని ఈ క్వార్టర్లో ఉంచింది అని చెప్పి చాలా చక్కగా ఒక పది నిమిషాల పాటు, అంటే ప్రతి అవకాశాన్ని కూడా పరసా గారు పొలిటికల్ ఎడ్యుకేషన్ ఇవ్వటానికి ఉపయోగించుకునేవారు. ఉత్తరాలు రాసేవారు, చాలామంది చెప్పుకుంటారు. నా దగ్గర కూడా చాలా ఉత్తరాలు ఉండే, కానీ నా నిర్లక్ష్యం, నేను అన్ని పడేసా. ఒకటే ఒక ఉత్తరం మొన్న దొరికింది, మొత్తం దుమ్ము పట్టిపోయి ఉన్నది, పోస్ట్ కార్డు. ప్రతి పోస్ట్ కార్డులోనూ ఒక రాజకీయ సందేశమే. కార్మిక లోకం వచ్చిందా, అందరికీ డిస్ట్రిబ్యూట్ అయ్యిందా, ఫలానా పేజీలో ఫలానా ఏదో యుద్ధం గురించి కానీ అమెరికాలో మారు వాటి గురించి మీరు చదివారా? ఆయన్ని కలిస్తే కూడా అంతే. చివరికి పరసా గారిని కలవాలంటే భయం. ఎందుకు? ప్రజాశక్తి ఎడిటోరియల్ చదివావా, ప్రజాశక్తి వ్యాసం చదివావా, కార్మిక లోకం చదివావా, కార్మిక లోకము ఫైవ్ షాప్స్ వాళ్ళకి అందరికీ అందిందా, సెవెన్ షాప్స్ వాళ్ళకి అందరికీ అందిందా, ఎంతమంది ఏజెంట్లు ఉన్నారు, ఈ వివరాలన్నీ అసలు ఇది లేకుండా వేరే చర్చ లేదు ఆయన దగ్గర, ఏమున్నా ఇదే. కాబట్టి పరసా గారి దగ్గరికి వెళ్తున్నా అంటే ముందు రోజే ప్రజాశక్తి మొత్తం చదువుకొని వెళ్ళటం మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే ఫలాంది చదివామంటే అది చదవలేదు కానీ ఇది చదివాను అని చెప్పొచ్చు.
అట్లా మెహబూబ్ మ్యాన్షన్ అని ఒకటి ఉండేది హైదరాబాద్లో, ఒక షెడ్డు, రేకుల షెడ్డు. మీరు నిన్న ఇక్కడ ఏసీ లేకపోతే మనం తల్లడిల్లిపోయాం. ఆ రేకుల షెడ్డులో దశాబ్దాలు గడిపాడు పర్సా గారు. పార్టీ నిర్ణయం మేరకి సిఐటి రాష్ట్ర కేంద్రం హైదరాబాద్కి మారిస్తే పర్సా గారు అధ్యక్షుడిగా, నండూరి ప్రసాదరావు గారు కార్యదర్శిగా ఆ రేకుల షెడ్డు కిందనే పనిచేశారు రెయిన్బోలు. కార్మిక లోకం కూడా అక్కడి నుంచే వచ్చేది మనకి, పబ్లిష్ అయ్యేది. ప్రింటింగ్ ప్రెస్ వేరే పక్కన ఉండేది, తయారీ మొత్తం అక్కడ అయ్యేది. మరి ఆ రేకుల షెడ్ కిందనే నాకు నండూరి ప్రసాదరావు గారు పరిచయం అయ్యారు. ఆ రేకుల షెడ్డులోనే రఘుపాల్ గారు ఉన్నారా ఇవాళ వెళ్ళిపోయారు? రఘుపాల్ గారు పరిచయం అయ్యారు. ఆ రోజుల్లో శివమ్మ గారి అని, శివమ్మ గారు మున్సిపల్ ఎంప్లాయీస్ లీడర్, ఆమె మంచి రౌజింగ్ లీడర్, స్ట్రగులర్, వ్యారియర్ ఆమె. హైదరాబాద్లోకి ఎవరికైనా గుర్తుందా? తెలుసా ఎవరికి? ఇప్పుడు తెలకు మీకు తెలుసా శివమ్మ గారు? ఆమె కార్పొరేటర్ కూడా పోటీ చేసింది. మనం పోటీ చేసిన నాలుగు సీట్లలో అదొకటి ఆ రోజుల్లో. సో ఇట్లా హైదరాబాద్లో చెందినటువంటి, హైదరాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి స్టాల్వార్ట్స్ మొత్తం నాకు పరిచయం కావటము, నేను ఆ మెహబూబ్ మ్యాన్షన్కి రెగ్యులర్గా నెలకొకసారి నాకు హైదరాబాద్ పని ఉండేది. పని ఉన్నప్పుడల్లా రెండు మూడు గంటలు సమయం పెట్టుకుని ఒకటో నెంబర్ బస్ అప్పుడు Charminar to Secunderabad via R T C cross road, ఆ బస్ ఎక్కటం, అక్కడ దిగటం, పర్సా గారిని కలవటం, మాట్లాడటం, రావటం. కొన్ని పుస్తకాలు అవి ఏమన్నా ఉంటే అక్కడ నాకు గుర్తులేదు కానీ ఇంకో కామ్రేడ్ కూడా ఉండేవాడు. లైబ్రరీ చిన్న చిన్న బీరువాలో చిన్న లైబ్రరీ మెయింటైన్ చేసేవాళ్ళు. మరి ఎనభై నాలుగులో పర్సా గారు పోటీ చేశారు. పోటీ ఇది పార్లమెంట్కి పోటీ చేసినప్పుడు పెద్ద బహిరంగ సభ ఖమ్మంలో జరిగింది. బహిరంగ సభ అయ్యాక బాలాజీ నగర్లో మన ఆఫీస్ ఉండేది. ఫస్ట్ ఫ్లోర్ మీద ఆయన గారు కూర్చున్నాడు. నేను పోయి అప్పటికి నేను బ్యాంకులో బ్యాంకులో ఇంకా చేరలేదు. బ్యాంకు ఉద్యోగం వచ్చింది నాకు, కానీ చేరలే ఇంకా. పర్సా గారిని అడిగా, ఎవరు లేరు, ఏమండి మనం గెలుస్తామా అన్న. నాకు ఎందుకో ఆశ గెలుస్తామని, సరిగ్గా అంచనాలు అయ్యి లేవు. ఆయన అడిగాడు, గెలుపు అంటే ఏమిటి అన్నాడు. గెలుపు అంటే ఏమిటి అన్నాడు. ఇప్పుడు డెబ్బై ఏడులో నువ్వు దొరికావు చూడు మాకు, అట్లాంటి పది మంది ఎన్నికల్లో దొరికితే మనం గెలిచినట్టే అని చెప్పిండు ఆయన. అది గెలుపు అంటే. అంటే ఆయన కోణం, పర్సా గారి కోణము అలా ఉండేది. మనం చాలామంది చాలా చెప్పారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే నేను ఎక్కువ టైం తీసుకోను. మంచి కమ్యూనిస్ట్ ఎలా ఉండాలి అని ఒక వంద పేజీల బుక్కు లీషా ఉచి గారు చెప్పిన ఒక చైనాలో చెప్పిన ఒక పొలిటికల్ క్లాస్ని ఒక బుక్ కింద వేశారు. ఏ భావాలు ఉండాలా, ఏ భావజాలం ఉండొద్దు, ఏ లక్షణాలు ఉండొద్దు, ఏది ఉండాలి, ఇవన్నీ రాశారు కదా. ఆ వంద పేజీలు చదవద్దు.
మంచి కమ్యూనిస్టు ఎలా ఉండాలి అంటే పర్సా సత్యనారాయణ గారి లాగా ఉండాలి, లేదా మంచికంటి రామకృష్ణరావు గారి లాగా ఉండాలి. వీరిద్దరూ నాకు ఆదర్శ పురుషులు. మంచికంటి గారితో అయితే ఇంకా దగ్గరుండి చాలా పనిచేశాం. మరి ఆ రోజు ఆ మహానుభావులతోని, ఆ నడిచే గ్రంథాలయాలతోని, నడిచే విప్ల ఆ విప్లవకారులతోని, త్యాగమూర్తులతోని పనిచేయటం వల్ల వాళ్ళు ఒక సున్నితమైన లేత మనస్సు మీద ముద్రించిన వర్గ దృక్పథం ఉందే, ఇవాల్టి వరకు జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్న వర్గ దృక్పథంతో ఈరోజు వామపక్ష ఉద్యమంలో కానీ ప్రజా సంఘాల్లో కానీ పనిచేయగలుగుతున్నామంటే ఆ మహానుభావులు వేసినటువంటి పునాదే కారణము. నేను చిట్ట చివరగా చాలా బాధాకరమైన విషయం ఒకటి ఏంటంటే, పర్సా గారు హైదరాబాద్ నుంచి వెళ్ళిపోక ముందు బహుశా పది పదిహేను ఏళ్ల క్రితం నన్ను ఒక మాట అడిగారు. మక్కడు నిన్నెప్పుడు అడగలేదు, ఒకటి అడుగుతాను, నాకు చేసి పెట్టాలి అని. చెప్పండి, చేసి పెడతా అన్నా. నాకు చాలా అనుభవాలు ఉన్నాయి, అవి ఎక్కడ రాయబడి లేవు. కాబట్టి ఒక మనిషిని నాకు కేటాయించు రాసేటోడిని, మూడు నెలలు నాతోనే ఉండాలి, అతనికి దానా పానీ మొత్తం నువ్వే చూసుకో, నువ్వే డబ్బులు ఇవ్వు, నాకు ఎప్పుడు ఏది గుర్తొస్తే అది చెబుతుంటాను, అది రాసుకుంటూ ఉండమను అంతే అని చెప్పాడు ఆయన. ఆ పని చేయమని ఒక కామ్రేడ్ని అడిగాను, ఆయన చేయనన్నాడు. తర్వాత నేను కూడా శ్రద్ధ పెట్టలేదు. తర్వాత కామ్రేడ్ సీతారాం గారు నిన్న చెప్తా అంటే నాకు సంతోషం అనిపించింది. ఎంతో కొంత పని ఆ కామ్రేడ్ చేస్తే ఒక చిన్న పుస్తకం వచ్చింది. కానీ పర్సా గారు చెప్పిన పని కనుక నేను ఆ రోజు అంగీకరించి అమల్లో పెట్టి ఉంటే ఖచ్చితంగా ఇవాళ ఒక మంచి మూడు నాలుగు వందల పేజీల పుస్తకము మన ముందు ఉండేది. దానికి నేను ఎప్పుడూ గిల్టీ ఫీల్, గిల్టీ తెలుగులో ఏమంటారు కానీ గిల్టీ ఫీల్ అవుతుంటాను, పశ్చాత్తాపం తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే పుస్తకాలు, సైన్సు ఇవన్నీ ఎవరన్నా రాస్తారు, కానీ జీవిత అనుభవము ఆ వ్యక్తులే చెప్పాలి, ఆ వ్యక్తులే రాయాలి, ఆ వ్యక్తులే రాయించాలి. కాబట్టి ఇప్పటికైనా భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి పొరపాటు చేయొద్దు అని నేను కోరుకుంటున్నాను. ఎట్లాగూ పర్సా గారు నన్ను క్షమించటానికి ఇప్పుడు బతికి లేడు నేను చేసిన పొరపాటుకి. కానీ దాన్ని సరిదిద్దుకోవటం అంటే జీవితాంతం చనిపోయిన రోజు దాకా మార్క్సిజానికి కట్టుబడి, మార్క్సిజాన్ని ఒక శాస్త్రీయ సిద్ధాంతంగా నమ్మి, మార్క్సిస్టు సిద్ధాంతాన్ని భారతదేశంలో అమలు చేస్తున్న రాజకీయ పార్టీల్లో ఉన్న వాటిలన్నింటిలో మార్క్సిస్టు పార్టీయే సరి అయినటువంటి పార్టీగా భావించి ఈ పార్టీలో పనిచేసి ఈ పార్టీలో చనిపోయిన దాకా ఉంటేనే మనము ఆ కామ్రేడ్కి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తీసుకున్నాను.